నమస్తే సార్, మా NMC channel స్వాగతం సార్. మా NMC ఛానల్లో ఈరోజు మీరు చర్చించాల్సిన విషయం ఏంటంటే జంతు బలులు ఎందుకు జరగాలి అనే అంశం మీద మీ మాటల్లో తెలియజేస్తానని కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, స్వర్ణమాల అమ్మగారికి నా నమస్కారములు. ఈరోజు ఇంత చక్కటి వాతావరణంలో నన్ను ఈ జంతు బలుల గురించి కూలంకుషంగా వివరించమని అడిగినందుకు NMC channel వారికి, శ్రీరామ్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశము. మన యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో అహింసా సిద్ధాంతానికి పెద్దపీట వేసిన వాళ్ళ మనం. ప్రతి చోట జంతు బలుల్ని విచ్చలవిడిగా గ్రామ ప్రాంతాల్లో ముఖ్యంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి అదుపు ఆజ్ఞ చేయడానికి ఏ ఒక్కడికి చెప్పినా దాన్ని వినే తరహాలో లేరు. దాని యొక్క అర్థం తెలియకుండానే ఈ కార్యక్రమం తరతరాలుగా వస్తుంది, పూర్వం నుంచి వస్తుంది. ఆచారం అన్నటువంటి పేరుతో మూఢనమ్మకాల యొక్క బలమైనటువంటి లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ
జంతు బలుల్ని ఆపాలంటే అసలు మనం ఏం చేయాలి అంటే, మనకి పూర్వకాలం నుంచి వస్తుందని మీ మాటల్లో అన్నారు, కానీ ఇప్పుడు దీన్ని మనం ఆపాలంటే మనం ఏం చేయాలి?
ఈ విషయానికి వస్తే చాలా చక్కగా వారి మీద, జంతు బలులు చేసే వారి మీద ఏ రకమైనటువంటి మనకి కోపం కానీ ద్వేషం కానీ లేకుండా ప్రేమతో వారి దగ్గర చేరి వారి యొక్క మనోభావాలను మనం పూర్తిగా సవరించినట్లయితే జంతు బలులు ఈజీగా సులువుగా అరికట్టవచ్చు. ఎందుకంటే జంతు బలి అన్నది పురాతన నుంచి వచ్చింది. ఇది ఎందుకంటే అసలు పురాణ ఋషులు, యోగీశ్వరులు భారత సాంప్రదాయంలో భగవద్గీత అవనివ్వండి, రామాయణం అవనివ్వండి, భాగవతం అవనివ్వండి, ఇంకా అనేక రకాల గ్రంథాలలో చెప్పిన విషయాన్ని పెడచెవిన పెట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అవి ఏం చెప్పాయంటే, నాయన జంతువు అంటే మానవుని యొక్క లక్షణాలు కొన్ని జంతు లక్షణాలు ఉన్నాయి. ఆ జంతు లక్షణాలు ఏమిటంటే ఆ యొక్క పశు లక్షణాలు. ఆ పశువు లక్షణాలను తెలుసుకుని వాటిని అధిగమించి పశుపతిగా మారడమే అద్భుతమైనటువంటి మార్గం. ఈ పశు లక్షణాలు ఏమిటంటే ఈ యొక్క శరీరం ఏమిటో తెలియక, దీనికి ఏమి ఇవ్వాలో తెలియక, దీని మనోభావాలు ఏంటో తెలుసుకోక, ఏదో ఎవరో ఏదో చెప్పారని దాన్ని పట్టుకుని ఎదరికి వెళ్ళిపోవటమే పశుతత్వము. ఎందుకన్నానంటే అలాగా ఒక పశువు ఒక మార్గం పెట్టిందంటే అన్ని పశువులు అలాగే వెళ్తాయి. మానవుల్లో ఎక్కువ అదే జరుగుతూ ఉంది.
కోపం
ఎవరో వెళ్ళారు గుడికి, వీడు ఆడు గుడికి ఎందుకు వెళ్ళాడో తెలదు, వాడు వెళ్ళాడంటే వీడు వెళ్ళిపోతాడు.
దాన్ని చేయాలి, ఉండాలి.
ఎవడో వెళ్ళాడు పుష్కరాలకి, వాడు ఎందుకు వెళ్ళాడో తెలదు, వీడు వెళ్ళిపోతాడు.
ఏం చేస్తే దాన్ని మార్చుకుంటారు.
ఈ రకంగా చాలా రకాల
దీని మీద మిమ్మల్ని ఒక ప్రశ్న సార్.
బాహుబలి
ఇప్పుడు మనం గుడికి వెళ్ళేది కోరికలు తీర్చుకోవడానికా, కోరికలు లేకుండా ఉండడానికా?
చాలా అద్భుతానికి వచ్చింది ఇది. మానవుడు గుడికి ఎందుకు వెళ్ళాలంటే, ప్రాపంచిక జీవితంలో ఉన్నటువంటి వాళ్ళందరూ గుడికి వెళ్ళే తాత్కాలికమైనటువంటి మనశ్శాంతి పొందడం కొరకు మాత్రమే వెళ్తారు. శాశ్వతమైన మనశ్శాంతి పొందడానికి ఎవరు కూడా ధ్యానం చేసేవారు కానీ, ఆత్మవిజ్ఞానం తెలుసుకుని సత్యంలో జీవించేవారు, ఆధ్యాత్మిక జీవితంలో జీవించేవారు ఎవరు కూడా గుడికి వెళ్ళి తాత్కాలికమైన ఉపశమనం కోసం ఎవరూ వెళ్ళరు. గుడికి వెళ్ళడం, కోరికలు తీర్చుకోవడం, ఎన్ని మొక్కులు మొక్కుపడడం తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇవ్వగలవు. తాత్కాలికమని అనుకోకుండా వాళ్ళు భ్రమలో ఉన్నారు. వారందరూ తెలుసుకుని చక్కటి ఆధ్యాత్మిక జగత్తులో రావాలని కోరుకుంటున్నాను.
సార్ అంటే నేను అడిగిన దానికి పూర్తి క్లారిఫికేషన్ రాలేదు.
ఎప్పుడైతే కళ్ళు ఒక్క చేసుకున్నాం,
కోరికలు తీర్చుకోవడం కోసం వెళ్తున్నారని మీరు చెప్పారు.
స్కూల్లో ప్రాక్టీస్ మాత్రమే చేసుకున్నాం.
నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, కోరికలు తీర్చుకోవడం కోసం వెళ్ళాలా, కోరికలు లేకుండా ఉండడానికి వెళ్ళాలా?
ఏం చెప్పడానికి వచ్చారు? ఏం చెప్పడానికి అసలు ఏం ఎందుకు వచ్చారు మీరు?
అసలు మానవుడు కోరికలు లేకుండా వెళితే యోగి కింద లెక్క.
ఏం చేయడానికి వచ్చారు?
వాళ్ళు యోగ స్థితిలో లేరు. ఒక భక్తుడిగా ఉండి వాళ్ళ కోరికల కోసం వెళ్తున్నారు తప్ప, కోరికల కోసం వెళ్ళేవాడు భక్తుడే, కోరికలు లేకుండా వెళ్ళేవాడు, కోరికలు లేనివాడు యోగీశ్వరుడు.
దాన్ని మానేసి మీతో మామిడికాయలు ఉన్నాయి,
అందరూ యోగీశ్వరుడిగా మారాలని కోరుకుంటున్నాను.
దాన్ని మార్చేయాలి.
తర్వాత జంతు బలి కోసం ఇంకా చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను.
చెప్పండి.
జంతువు మనిషిలో జంతు లక్షణాలు ఉన్నాయి, మూర్ఖపు లక్షణాలు ఉన్నాయి.
ఉండాలి.
ఈ లక్షణాలన్నింటినీ ఆ దేవతకి అర్పించాలి. జంతు లక్షణాలు అర్పించాలి. కామము, క్రోధము, మోహము, మదము, మాత్సర్యము, ఇట్లాంటి కొన్ని విపరీత లక్షణాలు ఉన్నాయి.
ఎంతసేపు
విపరీత లక్షణాలతో కూడుకునే జంతు లక్షణాలు. ఆ లక్షణాలన్నింటినీ కూడా పూర్తిగా ఆవిడకి బలి ఇవ్వమని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎదటవాడి యొక్క శ్రేయస్సు కోరుకునేది మానేసి ఎదటవాడికి అపకారం చేయాలి. ఎదటవాడిని చూసి అహంభావాన్ని పెంచుకుని నువ్వెంత నేనెంత అనేటువంటి ఈ యొక్క మోహభావాలన్నింటినీ ఆ దేవతకి, ఆ దేవాన్ దేవతలకు బలి ఇవ్వాలి. అవి బలి కోరేది అది, ఇచ్చేది బలి అది, అంతేగాని మూగ జీవాలని బలి ఇవ్వడు. ఏ ఒక పెద్ద పుల్ని బలి ఇమ్మను, ఆ మూగజీవమైనటువంటి మేకను, ఈ దున్నపోతుల్ని, నోరు లేని జీవాల్ని, తనకంటే బలహీనురాలైనటువంటి అమాయక మూగజీవాల్ని బలి ఇచ్చే బదులు ఓ పెద్ద పుల్ని ఇమ్మని చూద్దాం. పెద్ద పులి జోలికి వెళ్ళడు.
వెళ్ళడు.
ఎందుకు వెళ్తాడు? తిరగబడి వాడిని అక్కడే
అక్కడికక్కడ ప్రకృతి మీద కొడుతుంది,
కొట్టేసి కానిచ్చేస్తుంది. అది మానవుడు ఎప్పుడైతే తెలుసుకుంటాడా, ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని పిరమిడ్ సొసైటీతో పాటు మా యొక్క ధ్యానులు అందరూ ఎదురు చూస్తున్నాం. ఎన్ఎంసి కూడా ఎదురు చూస్తుంది. ఎన్ఎంసి యొక్క లోగో ఇదే. ఇది అందరూ ప్రకృతిలో పెద్ద సంస్థగా మారి ఎన్ఎంసి ఇట్లాంటి ఎన్నో విశేషాలను అందరికీ తెలియజేయడానికి ఎన్ఎంసి సిద్ధంగా ఉంది, కృషి చేస్తూ ఉంది. మనం అందరూ ఎన్ఎంసిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. Thank you NMC.
మీ విలువైన సమయాన్ని మా ఛానల్ కేటాయించి జంతు బలుల మీద అలాగే మనిషి గురించి కూడా బాగా తెలియజేసినందుకు మా ఎన్ఎంసి తరపు నుంచి మీకు ధన్యవాదాలు sir. Thank you so much.
Thank you.